అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది RK farmer ideas YouTube channel. ఈరోజు మనం మలక్పేట్ గంజి మిరపకాయల మార్కెట్లో ఉన్నాము. ఈరోజు మనం కట్టమల్లయ్య షాపు వ్యాపారస్తులైన మన కట్టమల్లయ్య గారితో ఉన్నాము. అయితే ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయి, ముందు ముందు ధరలు ఏ విధంగా ఉంటాయి, ఏ రకాలకు మంచి డిమాండ్ ఉంది, ముందు ముందు ఏ ఏ రకాలు వేసుకుంటే మంచి ధరలు వచ్చే అవకాశం ఉందనే పూర్తి స్థాయి సమాచారంతో మన రైతులకు ఒక మంచి వీడియో ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు తేదీ 29 తారీఖు 4వ నెల 2024. అయితే ఈరోజు మనం చూస్తున్న మిర్చి ఆర్మూర్ అనే రకం. ఈ రకానికి మనం ఈరోజు ధర వచ్చేసి 16,500 రూపాయలు అయిందండి. బెస్ట్ డిలక్స్ క్వాలిటీ, మంచి సుఖ, మంచి మంచి ఉంది. అదే 2043 విషయానికి వచ్చినట్లయితే ఈరోజు 20,000 వరకు బెస్ట్ డిలక్స్ పోవడం జరిగింది. దాంతోపాటు సేటు మాటల్లోనే మనం తెలుసుకుందాం. సేటు, ఈరోజు 5531 అనే మిర్చి రకానికి ఏ ధర ఉన్నది?
15,000 నుంచి 20,000
15,000 నుంచి 20,000 వరకు ఉన్నది.
పలుకుతుంది.
అదే సూపర్ 10?
సూపర్ 10 16,000 నుంచి 17,000 బెస్ట్ రకాలు.
16 నుంచి 17,000 రకాలు, 17,000 వరకు బెస్ట్ రకాలు.
బెస్ట్ రకాలు, ఏసీ రకాలు.
అదే నెంబర్ ఏసీ రకాలు. నెంబర్ 5?
నెంబర్ 5 14, 15, 14,000, 15,000 ఏసీ రకాలు.
కుబేరా, కుబేరా.
కుబేర రకాలు 14,000 నుంచి 17,000 ఏసీ రకాలు.
ఏసీ రకాలు.
నాన్ ఏసీ రకాలు 10,000 నుంచి 12,000.
1081?
1081 14,000, 16,000.
16,000. మనకు బ్యాడిగి టమాటా మిర్చి వచ్చింది ఇప్పటికి, అది ఎంత ధర పోయింది?
టమాటా మిర్చి 20,000 నుంచి 25,000 బెస్ట్ రకాలు.
బెస్ట్ రకాలు.
అందులో సెకండ్ క్వాలిటీలు 10,000 నుంచి 15,000.
తేజ వచ్చినట్లయితే?
తేజాలు 15,000 నుంచి 18,000 మంచి రకాలు, బెస్ట్ రకాలు.
బెస్ట్ రకాలు.
ఏసీ అయితే 18,000 నుంచి 19,000.
అయితే మనకు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మార్కెట్లో దేనికి మంచి ధర వస్తుంది సేటు?
ఆర్మూరు తేజ
ఆర్మూర్కి తేజకు మంచి ధర ఉంది.
మంచి మంచి డిమాండ్.
ఫ్యూచర్లో కూడా మంచి ధర ఉంటుంది.
ఫ్యూచర్లో మంచి రేటు ఉంటుందని మనం చెప్పలేము. ఆర్మూరు తేజ ప్రజెంట్ ఇయర్, ఈ ఇయర్ సక్సెస్ అయింది.
ఈ ఇయర్ మంచి ధర వస్తుంది.
వచ్చే సంవత్సరం ఏ మిర్చి సక్సెస్ అవుతుంది ఎవరికి ఎక్క మనం చెప్పలేము.
అవునవును.
దాన్ని కుబేర కావచ్చు, 273 కావచ్చు, 334 కావచ్చు, తేజ కావచ్చు.
ఇప్పుడు ఎప్పటి రోజు సరుకు అప్పుడు పోతున్నారు సేటు? ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు రైతుల సరుకు ఏ రోజు ఏ రోజు అమ్మరు?
పోతున్నాయి పోతున్నాయి. అరైవల్స్ తక్కువైపోయినాయి మార్కెట్లో. ప్రతిరోజు 5,000 నుంచి 8,000 బస్తాలు వచ్చేటివి 2,000, 3,000 వస్తున్నాయి.
అంటే
వచ్చినాయి వచ్చినాయి వచ్చినట్టు అయిపోతున్నాయి.
ఇంతకుముందుకి ఏంటంటే మన మార్కెట్కి మన మలక్పేట గంజికి 5,000 నుంచి 8,000 20,000 వచ్చేది. ఇప్పుడు 2,000 వరకు వస్తున్నాయి అన్నమాట.
వస్తున్నాయి వస్తున్నాయి.
అన్నీ ఏసీ రకాలు, ఏసీ రకాలు కదా?
ఏసీ రకాలు, నాన్ ఏసీ రకాలు. నాన్ ఏసీ రకాలు అనేది 7,000 నుంచి 10,000 వరకు అవుతున్నాయి. అందులోనే తెల్లకాయ, తాలుకాయ అంటారు, నా 3,000 నుంచి 5,000 వరకు అవుతున్నాయి.
తాలు శాతం. తాలు కాయలు పోతుంది.
ఏసీ తాళ్ళులేమో 5,000 నుంచి 6,000, 6,500 వరకు అవుతుంది.
అయితే ఈ సంవత్సరం మిర్చి చూసుకున్నట్టు ఫస్ట్లో బాగా ధరలు ఉన్నాయి మనకేంటంటే డిసెంబరు జనవరి మాసాల్లో జర కొద్దిగా ధరలు అవుతున్నాయి, దాంతో దిగుతూ వచ్చినాయి సేటు.
ఎందుకయిందంటే రైతులు వర్షాలు లేవు, వర్షాలు లేవు, వర్షాలు లేవు, అయిపోయింది సరుకు, ఇక రాదు, మా పొలాలన్నీ ఎండిపోతున్నాయి, ఈసారి కాలువలలో నీళ్ళు లేవు, చెరువులో నీళ్ళు లేవు అని చెప్పినందుకు సీజన్లో దొరుకుతుందో దొరకదో అని అందరు కొని పెట్టుకున్నారు.
కొద్ది ముందు.
అది లాస్ట్కి వచ్చే వరకు ఏప్రిల్, మార్చి ఏప్రిల్ వరకు ఫుల్ సరుకులు వచ్చినాయి.
అవును
అయితే ఇప్పుడు తగ్గినాయి. అంటే మాకు వచ్చేది మే జూన్ వరకు వస్తుండే, ఆ జూన్ వరకు కాకుండా ఇప్పుడు ఏప్రిల్ తగ్గినందుకు ఇప్పుడు కొద్దిగా మార్కెట్ మళ్ళీ పుంజుకుంటుంది.
అవును, కొద్దిగా పికప్ అవుతుంది.
ఇప్పుడు ఇది కూడా పుంజుకోదని అప్పుడే రేట్లు పెట్టుకున్నారు అనమాట. వాళ్ళందరికీ లాసే, అప్పుడు ఖరీదు చేసిన వాళ్ళందరికీ లాస్లే.
ఓకే, అయితే
ఈ రైతులు గిట్టుబాటు ధర కాదు అని పెట్టుకున్న వాళ్ళు కొద్దిగా లాభం వస్తుంది.
అదే ఓకే సార్. అయితే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో రైతులకు ఏంటంటే ఈ సంవత్సరం మధ్యలో అమ్ముకున్న వాళ్ళకు గిట్టుబాటు కాని పరిస్థితి ఉంది. మొదట్లో అమ్ముకున్న వాళ్ళకు కొద్దిగా రేట్లు కలిసి వచ్చినాయి సేటు. అయితే కొద్దిగా ఏసీలో ఉన్న వాళ్ళకు కూడా కలిసి వచ్చే పరిస్థితి ఇప్పుడు కనపడుతుంది. అయితే మొత్తానికి ఈసారి మిర్చి బాగా పండిందని కనిపిస్తుందా రైతులలో?
70% పండింది, 70%. గత సంవత్సరం చూస్తే 100% ఉండే, ఈ సంవత్సరం 60-70% పండింది.
ఓకే సార్, పండింది. అయితే
ఇప్పటికి కూడా మన మార్కెట్లో వరంగల్లో కానీ ఖమ్మంలో కానీ 30,000, 40,000, 50,000 సరుకులు వస్తున్నాయి ఇప్పటికి కూడా.
ఇప్పటికి ఎరవేలు సార్.
హైదరాబాద్లోనే తగ్గినాయి, ఖమ్మం, వరంగల్, గుంటూరులో ఇంకా సరుకులు అరైవల్స్ బాగానే వస్తున్నాయి.
ఓకే ఓకే సార్. అయితే ముందు ముందు మన మార్కెట్లో, ఎందుకంటే మన హైదరాబాద్ పరిసర ప్రాంతంలో మన హైదరాబాద్ మార్కెట్లో ఏ రకాలకు మంచి డిమాండ్ ఉంటుంది?